నమస్కారం, మళ్ళీ స్వాగతం. గత ఎపిసోడ్లో మనమొక ముఖ్యమైన ప్రశ్నతో మొదలుపెట్టాం. అసలు mutualfunds అంటే ఏమిటి మరియు అవి మనకు ఎందుకు అవసరమో తెలుసుకున్నాం. మనం మ్యూచువల్ ఫండ్ను ఒక పర్యటన నిర్వహణా సంస్థలాగా ఊహించుకున్నాం. ఇది మన పెట్టుబడిని నిపుణుడిలా నిర్వహించి రిస్క్ను తగ్గిస్తుంది. ఈరోజు ఆ పర్యటన నిర్వహణ సంస్థ అందించే వివిధ రకాల ప్యాకేజీలు లేదా టూర్ ప్లాన్స్ గురించి తెలుసుకుందాం. మ్యూచువల్ ఫండ్స్లో అనేక రకాలున్నాయి. వీటిని మనం సాధారణంగా మూడు ప్రాథమిక వర్గాలుగా విభజించవచ్చు, అవి దేనిలో పెట్టుబడి పెడతాయి అనేదాని ఆధారంగా. 1. Equity funds. ఇవి ఏమిటి? ఈ ఫండ్స్ ప్రధానంగా కంపెనీల షేర్లలో లేదా స్టాక్స్లో పెట్టుబడి పెడతాయి. ఎలాంటి ప్యాకేజ్? వీటిని మనం అడ్వెంచర్ టూర్ ప్యాకేజ్ లాగా ఊహించుకోవచ్చు. ఇక్కడ నష్టపోయే రిస్క్ ఎక్కువగా ఉంటుంది, కానీ అదే సమయంలో ఎక్కువ లాభాలు పొందే అవకాశం కూడా ఉంటుంది. ఉదాహరణలు large cap funds, mid cap funds, small cap funds. 2. Debt funds. ఇవి ఏమిటి? ఈ ఫండ్స్ ప్రధానంగా బాండ్లు, ప్రభుత్వ సెక్యూరిటీలు వంటి సురక్షితమైన వాటిలో పెట్టుబడి పెడతాయి. ఎలాంటి ప్యాకేజ్? వీటిని మనం సురక్షితమైన మరియు ప్రశాంతమైన ప్యాకేజ్లాగా భావించవచ్చు. ఇక్కడ రిస్క్ చాలా తక్కువగా ఉంటుంది, కానీ రాబడి కూడా స్థిరంగా తక్కువగా ఉంటుంది. ఫిక్స్డ్ డిపాజిట్తో పోలిస్తే ఇవి కొంచెం ఎక్కువ రాబడిని ఇవ్వవచ్చు. ఉదాహరణలు లిక్విడ్ ఫండ్స్, గిల్ట్ ఫండ్స్. 3. Hybrid funds. ఇవి ఈక్విటీ మరియు డెట్ ఫండ్స్ రెండింటిలోనూ పెట్టుబడి పెడతాయి. ఎలాంటి ప్యాకేజ్? ఇది సమతుల ప్యాకేజ్ లాంటిది. కొంచెం అడ్వెంచర్, కొంచెం భద్రత రెండూ ఉంటాయి. లాభాల కోసం కొంత రిస్క్ తీసుకుంటూ, అదే సమయంలో నష్టాల నుంచి రక్షణ కోసం సురక్షితమైన మార్గాలలో పెట్టుబడి పెడతాయి. ఇతర ముఖ్యమైన రకాలు: ఈఎల్ఎస్ఎస్ ఈక్విటీ ఫండ్స్లో ఒక రకం, కానీ ఇందులో పెట్టుబడి పెట్టడం ద్వారా పన్నులు ఆదా చేసుకోవచ్చు. కానీ దీనికి 3 ఏళ్ల లాక్ ఇన్ పీరియడ్ ఉంటుంది. ఇండెక్స్ ఫండ్స్. ఇవి మార్కెట్ సూచికలైన నిఫ్టీ 50 లేదా సెన్సెక్స్ను అనుసరించి పెట్టుబడి పెడతాయి. మనం చూసినట్లుగా ప్రతి ఫండ్ రకానికి దాని సొంత లక్షణాలు, రిస్క్ మరియు రాబడి ఉంటాయి. మీ లక్ష్యాలు మరియు రిస్క్ తీసుకునే సామర్థ్యం ఆధారంగా మీరు సరైన ఫండ్ని ఎంచుకోవాలి. తరువాత ఎపిసోడ్లో మనం ఈ రకాలలో నుంచి మీకు సరైన ఫండ్ని ఎలా ఎంచుకోవాలో వివరంగా చర్చిద్దాం. అప్పటి వరకు సంతోషంగా పెట్టుబడి పెట్టండి. ధన్యవాదాలు.